హ్మ్.
వచ్చిందనుకోండి, మనం కూడా మనకు భూమి ఇచ్చారనుకోండి, 5 ఎకరాలు ఇచ్చారనుకోండి, 5 ఎకరాలు వీళ్ళు చెప్పినట్టు రూపాయికో అర్ధ రూపాయికో ఇవ్వమనండి.
హ్మ్. హ్మ్.
దాన్ని తీసుకెళ్తే ఒక ఎకరం ఒక 5 కోట్లు ఉందనుకోండి, 5 ఐదులు 25 కోట్లు.
హ్మ్. హ్మ్.
దాన్ని బ్యాంకులో రిజిస్టర్ అయిపోతే మనకి ల్యాండ్, దాన్ని బ్యాంకులో కనుక మనం పెట్టామంటే గ్యారంటీ 20 కోట్లు వస్తుంది.
రిజిస్ట్రేషన్ చేసేయాలి. కంపెనీ పేరు మీద. లోనొస్తది. హ్మ్.
మనం 20 ఛానళ్ళు ఏంటి, ఏకంగా న్యూస్ ఛానల్ కూడా నడిపించుకోవచ్చు, కావాలంటే చేసుకోవచ్చు.
హ్మ్. పెట్టుకోవచ్చు. హ్మ్. హ్మ్.
కాకపోతే మన దగ్గర అంత సీన్ లేదు కాబట్టి మనం ఇక్కడతో సర్దుకుంటాం.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ ఏంటి ఇట్లాగా వాళ్ళు నిజంగా అయితే వ్యాపారం చేస్తే సక్సెస్ అవుతారు, నో డౌట్ నా దృష్టిలో అయితే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం అక్కడి నుంచి ఆశిస్తేనే సమస్య,
హ్మ్. అవును.
ఆశిస్తే ఫ్రీజ్ అయిపోతే లైక్ లేపాక్షి నాలెడ్జ్ హబ్ ఇవి.
హ్మ్. హ్మ్.
ఏ ఆశ లేకపోతే కనుక వాళ్ళకి నిజాయితీగా ఇస్తే మాత్రం అవన్నీ వ్యాపార సంస్థల కిందన, ఇండస్ట్రీస్ కిందన ఎమర్జ్ అవుతాయి.
హ్మ్. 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 ఓకే. అది ఇస్తే ఎప్పుడో వస్తది. ఓకే. కానీ ఈ లోపల రియల్ ఎస్టేట్ స్తంభించిపోలేదా దీనివల్ల?
దానికి దీనికి ఏం సంబంధం లేదు.
భూమి
వ్యాపారస్తుడికి ఇచ్చినందువల్ల రియల్ ఎస్టేట్ ఏం స్తంభించదు,
ఆ! వ్యాపారస్తులు ఇవ్వడం కాదు. ఇన్ని వేల ఎకరాలు మా ల్యాండ్ బ్యాంక్ కింద పెట్టుకుని హోల్డ్ చేయడం వల్ల, అదే బయటకు వదిలేసి ఉంటే ప్రైవేట్ రియల్ ఎస్టేట్ ఈ పాటికి డెవలప్ అయ్యి, ఆ ప్రాంతాలన్నీ డెవలప్ అయ్యి ఉండేవేమో కదా!
దానికి దీనికి ఏం సంబంధం లేదండి.
హ్మ్.
ప్రైవేట్ది ఎప్పుడు నాది నేను కొనుక్కుంటా, ప్రభుత్వం దగ్గర నుంచి ఏ రియల్ ఎస్టేట్ వాడు కొండవు బేసిక్గా, అంతకంటే ఎరితనం ఇంకోటి లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఎందుకు స్తంభించింది అయ్యా అంటే, మీకు ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలా, లేదా ఒక ఇండివిజువల్ హౌస్ కొనాలా, ఒక స్థలం కొనుక్కోవాలి.
హ్మ్. హ్మ్.
ఎవరు ఇన్వెస్ట్ చేయగలుగుతారు డబ్బులు?
హ్మ్.
3 వర్గాలు.
హ్మ్.
ఒకటి రాజకీయ నాయకుడు.